ఇక తెలుగుదేశం పార్టీలో మరి పొత్తు కారణంగా కానివ్వండి, ఇతరత్రా కానివ్వండి, అనేక చోట్ల సీట్ల గొడవలు నడుస్తున్నాయి. అందులో ప్రధానమైనది అందరికీ తెలిసింది మైలవరం. మైలవరంలో మరి దేవినేని ఉమామహేశ్వరరావు గారు సీనియర్ లీడరు. ఆయన చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే వసంత కృష్ణప్రసాద్ చేరిన తర్వాత ఆయనకే మైలవరం అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేవినేని ఉమాని బుజ్జగించడానికి తెలుగుదేశం నాయకులు చాలా ట్రై చేస్తున్నారు. అయితే ఇప్పుడు మరి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు నిన్న దేవినేని ఉమాతోటి, ఆయన కన్విన్స్ చేశారు. కాబట్టి దేవినేని ఉమాని బహుశా ఆయన పెనమలూరు అడుగుతున్నారట. ఒకవేళ మైలవరం కాకపోతే దాని మీద ఆలోచిస్తోంది తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక అంశం. అక్కడ వసంత కృష్ణప్రసాద్కి ఖరారైనట్టే మైలవరంలో. అది కాకుండా మరొక పెద్ద డెవలప్మెంట్ ఏంటంటే మహాసేన రాజేష్ పి గన్నవరంలో పోటీ చేయడం లేదు అని. ఏంటంటే ఇక్కడ కొన్ని వివాదాలు నడుస్తున్న విషయం తెలుసు అక్కడ. అంటే గతంలో మహాసేన రాజేష్ చాలా వ్యాఖ్యలు చేశాడు. దీని మీద చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, మహాసేన రాజేష్ కానివ్వండి, కొలికపూడి శ్రీనివాసరావు కానివ్వండి, యాక్టివిస్టులు కాబట్టి యాక్టివిస్టులు ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రీమ్గా మాట్లాడతారు. గతంలో వీళ్ళు వైసీపీకి అనుకూలంగా టీడీపీకి వ్యతిరేకంగా చాలా మాట్లాడారు. మాట్లాడినప్పుడు టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశారు. కానీ అదొక్కటే కాదు, దాంతోపాటు ఇతర నాయకుల మీద, తర్వాత సామాజికంగా అనేక అంశాల మీద వాళ్ళకున్న అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అందులో హిందూ అంశం మీద కూడా మహాసేన రాజేష్ దళిత పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవో చాలా విమర్శలు చేశాడు. తెలుగుదేశం వరకు ఒక అడ్వాంటేజ్ ఉందండి. తెలుగుదేశం పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, తను తిట్టినా కూడా పరిస్థితులను అర్థం చేసుకొని వాళ్ళు కొంత దాన్ని సీరియస్గా తీసుకోరు. ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటి, ఇవాళ మనకి క్యాండిడేట్ ఎంతవరకు నిలబడతాడు అనే అంశాన్ని తీసుకుంటారు. ఆ నేపథ్యంలో వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. కానీ మిగతా అంశాల్లో కొంత కంట్రవర్సీ వచ్చింది మహాసేన రాజేష్ విషయంలో. దానితోడు మహాసేన రాజేష్ అంటే బహుశా వైసీపీ వాళ్ళు కూడా కొంత భయపడుతున్నారు. ఇతను ఎమ్మెల్యేగా గెలిచి వస్తే అసెంబ్లీలో మరి కొంచెం కష్టం తట్టుకోవడం, ఇతను ఎలా పడితే అలా మాట్లాడేస్తాడు అనేటువంటి భయం కూడా ఉంది, కొంత ఎక్స్పోజ్ చేస్తాడు అనేటువంటి భయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో నాకు తెలిసి వైసీపీ వాళ్ళే భారీ ఎత్తున చాలా ప్రచారం చేశారండి. అతను చాలామంది శత్రువులు ఉన్నారు. ఎందుకంటే నాకు కూడా చాలా వచ్చినాయి అతని మీద వీడియోలు. దాన్ని బట్టి తనకు చాలామంది శత్రువులు ఉన్నారు అక్కడ అని చెప్పి అర్థమవుతోంది. ఏమైనప్పటికీ మహాసేన రాజేష్ తనంతట తానే వైదొలుగుతాను అని చెప్పి మరి టీడీపీ నాయకత్వానికి చెప్పారట. ఆయనకు ఎదురైన సమస్యపై చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. ఆయనకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు అని జ్యోతి వార్త అండి. సో అందువల్ల ఆయన పోటీ చేసే అవకాశం లేదు, అక్కడ వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు. బహుశా మాజీ ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుకి పి గన్నవరంలో అవకాశం రావచ్చు అనేది సమాచారం. ఇంకా కిమిడి కళా వెంకటరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇద్దరు సీనియర్ లీడర్స్ టీడీపీలో. అయితే ఇద్దరు కొంచెం మరి వయసు అయిందంత యాక్టివ్గా లేరు అనేది ఒకటి. రెండోదేమో వారికి వ్యతిరేకత ఉందా ఆయా నియోజకవర్గాల్లో అనే భావంతో వాళ్ళు గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయేమో అనేటువంటి భావంతో అవి ప్రకటించాల. సో దానికి సంబంధించి కూడా ఇంకా చర్చలు జరుగుతున్నాయి అనేది ఒకటి. ఇక గంటా శ్రీనివాసరావు ఎట్టి పరిస్థితుల్లో భీమిలీలో పోటీ చేయాలని చెప్పి పట్టుబడుతున్నారు, కానీ ఆయన చీపురుపల్లికి ఒప్పిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అని చెప్పి వార్త అండి. అదేవిధంగా కోవూరులో నెల్లూరు జిల్లా అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మధ్యనే చేరాడు కదా, ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి గారు, ఆవిడకి కోవూరు సీటు ఇవ్వబోతున్నారు అనేది మరొక వార్త. ఈ ప్రశాంత్ రెడ్డి గారు యాక్చువల్గా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మరదలేనండి. అట్లాగనే రామనారాయణ రెడ్డి గారిని ఆత్మకూరులో నిలబెట్టాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తోంది అని, అలాగే పల్నాడు జిల్లా పెదకూరపాడులో మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్కే తిరిగి అవకాశం ఇవ్వాలని చెప్పి అక్కడ అక్కడ లోక్సభ అభ్యర్థిగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు ఇతరులు కోరుతున్నారు, కానీ పార్టీ వాళ్ళు ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు అనేది ఒకటి. గురజాలలో మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావునే అభ్యర్థిగా కొనసాగించే అవకాశం ఉంది అని చెబుతున్నారు. ఇంతవరకు ప్రకటించలేదు ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా. సో ఇవన్నీ కొన్ని డెవలప్మెంట్స్ అండి. ఇక మరొక డెవలప్మెంట్ ఏంటంటే జనసేన కొంతమంది అభ్యర్థులను ప్రకటించింది. వాళ్ళకి ఇచ్చినటువంటి ఇరవై నాలుగు సీట్లలో మిగతా సీట్లు కూడా ఖరారు చేశారు అనేది మరొక వార్త. నిన్న చంద్రబాబు నాయుడు తోటి పవన్ కళ్యాణ్ గారు గంటన్నర పాటు భేటీ అయ్యారు నిన్న ఉదయం. సో ఈ సందర్భంగా ఈ సీట్లు కూడా ఖరారు అయినట్టుగా తెలుస్తోంది. బహుశా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఆయన క్యాండిడేట్ క్యాండిడేట్స్ గురించి కొంత చర్చించినట్టున్నారు, వీళ్ళు వీళ్ళు అనుకుంటున్నాము అని చెప్పి. సో విశాఖలో నాలుగు, తూర్పుగోదావరిలో ఐదు, పశ్చిమ గోదావరిలో ఆరు, కృష్ణాలో రెండు, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరులో ఒక్కొక్కటి, ప్రకాశం, అనంత, చిత్తూరు, కడపలో కూడా పోటీ చేసే అవకాశం ఉంది, అక్కడ కూడా కొన్ని సీట్లు. పెందుర్తి, అమలాపురం అమలాపురంపై కొనసాగుతున్న కసరత్తు. ఇవండి ఈ వార్తలు.